బెతెస్దా అనే కోనేరు దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా పడి ఉన్న వాని దగ్గరికి వచ్చాడు. మొదటిగా పండుగ సమయంలో వచ్చాడు. రెండోదిగా పడి ఉన్న వాని దగ్గరకు వచ్చాడు. మూడోదిగా ప్రలాపించే వాని దగ్గరకు వచ్చాడు. ఈరోజు మనలో ఎవరైనా పడి ఉన్న స్థితిలో ఉన్నా, ప్రలాపిస్తున్న స్థితిలో ఉన్నా, నా ప్రభువు నిన్నే చూస్తున్నాడు, నీ దగ్గరికే వస్తున్నాడు, నిన్నే బాగు చేయాలి ఆశపడుతున్నాడు. ఈ విషయాన్ని దయచేసి మర్చిపోకండి. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా అంటే సుదీర్ఘకాలంగా వాడు అదే స్థితిలో పడి ఉన్నాడని, సంతోషానికి సమాధానానికి నోచుకోలేదని, తీవ్రమైన నిరాశతో నిస్పృహతో నీరసించిపోయి పడి ఉన్నాడని యేసు గుర్తించి అక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ పడి ఉన్నవాడికి ఒక ప్రశ్న వేశాడు. ఏమిటి ఆ ప్రశ్న అంటే, బాగుపడాలని నీకు ఆశ ఉందా అని చెప్పి అన్నాడు. వాడు, అయ్యా బాగుపడాలని ఆశ నాకు ఉంది, కానీ నాకెవ్వరూ లేరు. ఎవరు లేరంటే సహాయం చేసే వారెవ్వరూ నాకు లేరు. ఎందుకంటే నేను పడి ఉన్నాను. నేను లేవాలంటే ఎవరో ఒకళ్ళు నాకు సహాయం చేయాలి. నేను ఆ నీళ్ళలో దిగాలంటే ఎవరో ఒకళ్ళు నాకు సహాయం చేయాలి. వాస్తవంగా నాకు సహాయం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు, చేయూతనిచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు, నా బాగు కోరేవాళ్ళు ఎవరూ లేరు, నేను బాగుపడితే చూడాలి అని ఆశించేవాళ్ళు ఎవరూ లేరు. నాది దుస్థితి, అది నా పరిస్థితి. ఉన్నది ఉన్నట్టుగా ప్రభువు చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరులు, ఆ పడి ఉన్నవానికి ఉన్నటువంటి మొదటి తత్వం ఏమిటంటే, యేసుక్రీస్తు తన దగ్గరకు వస్తే యేసయ్యను తిరస్కరించలేదు. బాగుపడాలని ఆశపడుతున్నావా అని అంటే ఇలా చూసి, ఎవరు బాబు నువ్వు అనలా, అయ్యా అని తెలుగులో ఉంది. ఆ పదానికి గ్రీకులో అర్థం తెలుసా? ప్రభువా అని అర్థం. మరి ఎందుచేత ప్రభువా అన్నాడో నాకు తెలియదు కానీ నేను అనుకుంటున్నాను, బాగుపడాలని ఆశపడుతున్నావా అని యేసు అతన్ని చూసినప్పుడు ఖచ్చితంగా యేసులో దేవుణ్ణి ఆ పడి ఉన్నవాడు చూసుంటాడు. ఎందుకంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఏ ఒక్కడు కూడా తన దగ్గరికి రాలా, ఏ ఒక్కరూ కూడా తన బాగును కోరుకోలే, ఏ ఒక్కరూ కూడా తను బాగుండాలని ఆశపడలా, బాగుపడ్డానికి ప్రయత్నము చేయలే. ఫస్ట్ టైం ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో ఎవరో ఒకరు తన దగ్గరికే వచ్చి బాగుపడాలని ఆశపడుతున్నావా అని అడిగినప్పుడు అడిగినటువంటి యేసులో ఉన్న దైవాన్ని అతడు గుర్తించాడు అని నేను భావిస్తున్నాను. సహోదరి సహోదరులు, మనలో కొంతమంది అదే పరిస్థితి. అసలు కనీసం బాగున్నావా అని కూడా నన్ను అడగట్లేదయ్యా అని చెప్పి బాధపడే తల్లి తండ్రి లేరంటారా? నాకు నలుగురు పిల్లలయ్యా, కనీసం ఫోన్ చేసి అమ్మ బాగున్నావా, నాన్న బాగున్నారా కనీసం అడగను కూడా అడగట్లేదయ్యా. కానీ పెంచి పెద్ద చేశాం, అయినా సరే కనీసం ప్రేమగా కూడా పలకరించడం లేదయ్యా. అసలు ఎలా ఉన్నావో కూడా అడగట్లేదయ్యా. అలాంటి వాళ్ళు ఈరోజు లేరంటారా? భర్త బాగోకపోతే భర్త బాగుండాలి అని ఆశించేటటువంటి భార్య, భార్యకు బాగోకపోతే నా భార్య బాగుండాలి అని ఆశించే భర్త ఈ రోజుల్లో ఎంతో కొంత కరువు అవుతున్నారు. భార్యకి ఏమైతే నాకేమిటి, భర్తకి ఏమైతే నాకేమిటి, అమ్మకు నాన్నకు ఏమైతే నాకేమిటి, నాకేమిటి అనేటటువంటి ఒక స్వార్థపూరితమైనటువంటి స్వభావం ఈరోజు సహజంగా ప్రజల్లో కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ రోజు తన బాగును కోరే వాళ్ళు ఎవ్వరూ లేరని గ్రహించి పడి ఉన్న స్థితిలో ఉన్న వ్యక్తి దగ్గరకు యేసయ్య వచ్చి బాగుపడాలని ఆశపడుతున్నావా అని అడిగితే అతను చెప్పిన మాట ఏంటో తెలుసా అండి? యేసయ్యను తిరస్కరించలేదు, ప్లస్ ప్లస్ నువ్వెవ్వడవి అని చెప్పి ప్రశ్నించలేదు. పైపెచ్చు తన స్థితి యేసయ్యకి చెప్పాడు. తన స్థితి, తన నిస్సహాయ స్థితి, తనకున్న దుస్థితి, తనకున్న పరిస్థితి యేసయ్యకు చెప్పాడు. ఏమిటి దుస్థితి? తను కలిగి ఉన్న పరిస్థితి. బాగుపడాలన్న ఆశ నాకు ఉంది, కానీ నాకెవరున్నారయ్యా? నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరున్నారు? నాకు చే సహాయం చేసి లేవనెత్తే వాళ్ళు నాకు ఎవరున్నారు? నన్ను నడిపించే వాళ్ళు ఎవరున్నారు? బాగుపడడానికి సహాయం చేసే వాళ్ళు ఎవరున్నారు? నాకెవరూ లేరయ్యా, నాది ఒక దుస్థితి, అది నా పరిస్థితి. ఉన్నది ఉన్నట్టుగా తన స్థితి ఏమిటో, తన దుస్థితి ఏమిటో, తన పరిస్థితి ఏమిటో పడి ఉన్నవాడు ప్రభువుకు చెప్పాడు. సహోదరి సహోదరులు, మన జీవితాల్లో బాగుపడాలి అని అంటే, బాగుండాలి అని అంటే నువ్వు ఏది దాచుకోక ప్రభువుకు నీ స్థితి ఏమిటో చెప్పాలి. నాయన మమ్మల్ని కనికరించు. ఆనాడు నాయన అప్పుడప్పుడు ఎప్పుడో తెలియదు, దేవదూత వచ్చి నీళ్లను కదిలిస్తే ఎవడు ముందుగా అడుగు పెడతాడో వాడొక్కడే బాగుపడతాడు. ప్రతి ఒక్కరూ బాగుపడాలి, ప్రతి కుటుంబము కట్టబడాలి. యవ్వన బిడ్డలు నాయన బాగుపడే అమ్మా నాన్నకు గర్వకారణంగా, నీకు మహిమకరంగా జీవించాలి. ప్రతి భార్య, ప్రతి భర్త బాగుపడే వారి కుటుంబాన్ని బంగారంలాగా మార్చుకోవాలి. అటు కృప దయచేయ్యా. మమ్మల్ని అందరినీ మీ చేతికి అప్పగిస్తూ విత్తబడిన ఈ వాక్యమును ఫలింపచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఇది మొదలుకొని మీ జీవితంలో దేవుణ్ణి చూపించే అద్భుతమైన ఆత్మీయులుగా వర్ధిల్లాలని మనసారా ఆశిస్తున్నాను. ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. అంతేకాదు ఒక చక్కని కామెంట్ పెట్టండి, అది నేను చదువుతాను, దేవుని మహింపరుస్తాను. మళ్ళా కలుసుకుందాం, అంతవరకు సెలవు.